హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Leena home world. నేను మీ వాణి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ముందుగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే ఫ్రైడే ఆఫ్టర్నూన్ తీసిన వ్లాగ్ అనమాట. ఫ్రైడే లంచ్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా మా హస్బెండ్ అయితే ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు అనపకాయలను కొన్ని కందికాయలు అయితే తీసుకొచ్చారు. ఎదురుగా ఏవో బండ్లు అమ్ముతున్నారని చెప్పేసి అయితే తీసుకొచ్చారనమాట. ఇంతకుముందు అయితే అనపకాయలు అవి తీసుకోవాలంటే ఓన్లీ డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ త్రీ మంత్స్ మాత్రమే దొరికేవి. ఇప్పుడు మాత్రం అలా కాదు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మనకు అవైలబుల్లో ఉంటున్నాయి ఇవి. కొన్ని సీజనల్ ఫ్రూట్స్, సీజనల్ వెజిటేబుల్స్ అంటున్నాం, కానీ ప్రతి ఒక్క వెజిటేబుల్, ప్రతి ఒక్క ఫ్రూట్ మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా దొరుకుతున్నాయి. ఇంతకుముందు అనపకాయలు ఏంటంటే ఇదివరకటి రోజుల్లో అనపకాయలు బాయిల్ చేస్తే మన ఇంట్లో ఒక ఇంట్లో బాయిల్ చేస్తే పక్కన టెన్ టు ఫిఫ్టీన్ హౌసెస్ వరకు స్మెల్ అనేది బాగా వచ్చేదన్నమాట. ఇప్పుడైతే ఆ స్మెల్ అస్సలు రావడం లేదు అనపకాయల్లో. ఇవి హైబ్రిడ్ అనపకాయలు, నాటివి అయితే అలా బాగా స్మెల్ వస్తాయండి, కానీ ఇప్పుడు అవైతే అస్సలు దొరకవు. ఇంక ఇక్కడ అనపకాయలు కొన్ని కందికాయలు అయితే వేసేసి కుక్కర్ పెట్టేశానమాట. త్రీ టు ఫోర్ విజిల్స్ పెట్టేసుకున్నామంటే బాగా ఉడికిపోతాయి. కొంతమంది బాగా ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా. మా ఇంట్లో అయితే నాకు అంతగా ఇష్టం ఉండదు, ఇంకా మా వారికి బాగా ఇష్టం అనమాట. ఇంకా అందుకు కొన్ని బాయిల్ చేశాను. ఇంకా కొన్ని ఇక్కడ ఏంటంటే కందికాయలు ఇవి కర్రీ చేస్తే బాగుంటుందని చెప్పేసి నెక్స్ట్ డేకి కర్రీను దాంట్లోకి పూరి అయితే చేద్దామని చెప్పేసి ఇంక ఇవన్నీ ఒలిచేసుకుంటున్నాను అనమాట. ఇలాగా ఒలిచి పెట్టేసుకున్నామంటే నెక్స్ట్ డేకి టెన్షన్ లేకుండా కర్రీ అనేది ఈజీగా చేసుకోవచ్చండి. ఇంకా దీంట్లో ఎక్కువ ఏంటంటే పుచ్చులు అవి ఉంటాయన్నమాట. ఇవి ఎర్ర కందికాయలు, నార్మల్ కందికాయలు అయితే ఇలా ఉండవు, వేరేలాగా ఉంటాయి కదా. ఇవైతే తీసుకొచ్చారు. కర్రీ కూడా టేస్ట్ బాగానే ఉండిందనమాట. నార్మల్గా ఇవి ఎర్ర కందికాయలు కదా, కొంచెము హైబ్రిడ్ టైప్లో ఉన్నాయి ఇవి. ఇంక వీటిని అన్నింటినీ కూడా ఇలాగా ఒక బౌల్లోకి అయితే కొలిచేసుకుంటున్నాను అనమాట, నెక్స్ట్ డే కర్రీ చేసేద్దామని చెప్పేసి. ఇంక ఈలోపు కుక్కర్ కూడా విజిల్ వచ్చేసిందండి. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ ఏమో పెట్టున్నాను. ఇంకా తర్వాత వాటర్ అంతా కూడా ఇలాగా వంపేసాను అనమాట. చక్కగా ఉడికిపోయాయి. ఉడికాయ లేదా అని చెక్ చేశాను అనమాట. అంటే బాయిల్ కా ఉడకపోతే మళ్ళీ ఇంకో టూ విజిల్స్ పెడదామనేసి మెత్తగా ఉడికినాయి. ఇంకా వాటర్ అంతా కూడా తీసేసి ఇంకా ప్లేట్లోకి అయితే పెట్టించేస్తున్నాను. ఇవి వేడిగా ఉన్నప్పుడు తింటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి కొంచెం సాల్ట్ అయితే తక్కువైంది. ఎప్పుడు సాల్ట్ ఎక్కువన్నా వేస్తా, తక్కువన్నా వేస్తాను. సాల్ట్ అయితే కొంచెం తక్కువైందనమాట. ఇంకా వీటినన్నిటిని ఇలాగ ప్లేట్లోకి అయితే తీసేసి ఇంకా మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను అనమాట. నాకు పెద్దగా ఇష్టం ఉండదు ఇవి. కర్రీ కూడా బాగుంటుందండి. పితికి పప్పు కర్రీ అయితే చేస్తారు కదా, దోశకు కూడా రాగి ముద్దలోకి బాగుంటుందన్నమాట. ఇంకా వాటిని అయితే కొన్ని తీసి పక్కన ఉంచాను కదా, వాటికి కూడా ఒకరోజు కర్రీ అయితే చేద్దామని చెప్పి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఈ ప్లేట్లోకి అయితే వేసేసుకొని ఇంకా మా పాపకిను మా వారికి అయితే ఇచ్చేసాను. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే అయిందండి. ఈవినింగ్ వచ్చేసి ఒక ఫైవ్ అయిందనమాట. ఇంకా ఆ టైంలో నైట్ డిన్నర్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎగ్స్ అయితే తెప్పించాను. ఎగ్తో ఏం చేద్దామని చెప్పేసి అయితే ఆలోచించుకుంటే ఎగ్ కీమా చేయక చాలా రోజులు అయిపోయిందండి. అందుకోసం అని చెప్పేసి ఎగ్ కీమా చేద్దామని చెప్పేసి ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. నార్మల్గా ఎగ్ ఫ్రై అలా చేస్తే పిల్లలు అస్సలు తినరనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఎగ్ కీమా అయితే చపాతీకి కానీ రైస్లో కానీ టేస్ట్ అనేది బాగుంటుంది, పుల్కాల్లో కూడా బాగుంటుందండి. ఇంక ఎగ్ కీమా చేద్దామని చెప్పేసి ఎగ్స్ అయితే బాయిల్ చేసేసి ఇంకోవైపు టీకి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా బాబు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు ఫోర్ ఫోర్ థర్టీకి అలాగైతే. ఇప్పుడు స్పోర్ట్స్ ఎలాగో స్టార్ట్ అయిపోయాయి కాబట్టి టైమింగ్స్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. టైమింగ్స్ అన్నీ చేంజ్ చేసేస్తారు. ఒక్కొక్కసారి ఈవినింగ్ వచ్చేపాటికి సిక్స్ సిక్స్ థర్టీ కూడా అయిపోతుంది. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా ఆ టైంకి ఇంకా నేను మా బాబు అయితే కాఫీ అయితే పెట్టేసుకుంటున్నాము. తనకైతే ఫోన్ కాల్ వస్తే వెళ్ళిపోయాడు. ఇంకా టీ అయితే అసలు నాకు కొంచెం ఇంట్రెస్ట్ పోయిందనమాట టీ పైన. ఇంకా కాఫీ పెట్టేసుకుందామని చెప్పేసి కాఫీ అయితే పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా మా వాడు కూడా నేను కాఫీ తాగుతాను, కొంచెం హెడేక్ ఉందని చెప్పేసి అయితే అన్నాడు. ఇంకా వాడికి కూడా ఇచ్చేసి ఇంకా రైస్ అయితే పెట్టేశానండి. నైట్ డిన్నర్లోకి చపాతీ చేసిన కంపల్సరీ రైస్ అనేది మాత్రం ఉండాలన్నమాట. కర్డ్లోకి రైస్ లేకుంటే తినరు. ఇంకా చపాతీతో పాటు రైస్ కూడా పెట్టేయాలి కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే రైస్ నానబెట్టేసుకుంటున్నాను. రైస్ నానబెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి ఈ గ్యాప్లో ఇవన్నీ కూడా చిన్న చిన్న వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకుంటాను అనమాట. ఇంకా తర్వాత అయితే కాఫీ అయితే ఇక్కడ పెట్టేసుకున్నానండి. ఆల్మోస్ట్ మా ఇంట్లో కాఫీ లవర్స్ ఎవరు లేరు. ఎప్పుడన్నా ఒకసారి నేను ఒకదాన్ని తాగినప్పుడు మా వాడికి కొంచెం ఇస్తానన్నమాట. ఇంకా తర్వాత కొంచెం రిలాక్సింగ్గా కాఫీ అది తాగేసిన తర్వాత అయితే ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయాయి. వాటిని అయితే ఫస్ట్ పీల్ చేస్తున్నానండి. ఈ కర్రీ ఏంటంటే చపాతీకి కానీ రైస్కి కానీ టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. వీటిని అయితే ఎగ్స్ని అన్నీ కూడా పీల్ చేసేసి పక్కన పెట్టేసుకొని చిన్న కట్ చేసేసుకున్నానండి. ఇంకా తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని కొంచెం వెల్లుల్లి అల్లము చిన్నగా తరుక్కోవాలి. వాటిని అయితే వేసేసుకొని జీలకర్ర ఆవాలు ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను అనమాట. అవి కొంచెం వేగిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఒక చిన్న గ్లా టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో half Leena half glass water వేసుకొని కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇలాగా మనము స్మాషర్ ఉంటే స్మాషర్తో స్మాష్ చేసుకోవాలి. నాతో లేదు కాబట్టి ఇట్లా పప్పు గిద్దితోనే వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత కట్ చేసుకున్నటువంటి ఎగ్స్ ఉంటాయి కదా, వీటిని అయితే వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేయాలండి. మనకి గ్రేవీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేయాలి. ఇంకా తర్వాత కొంచెం మిరియాల పొడి అనేది వేసుకోవాలి. ఇక్కడ జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా పొడి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకున్నామంటే టేస్టీగా ఎగ్ కీమా అనేది రెడీ అయిపోతుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఫ్రై ఇలా ఇష్టపడని వాళ్ళు ఎప్పుడు రొటీన్గా కాకుండా డిఫరెంట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంకా తర్వాత చపాతీలు అయితే చేసేస్తున్నాను. కొన్ని పుల్కాలు టైప్ చేసేసి కొన్ని చపాతీస్ అయితే చేశాను అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కటిలాగా అనమాట. ఇక్కడ ఇంకా చపాతీస్ పుల్కాస్ అవి చేసేసి అయితే ఇంకా పిల్లలకి ఇద్దరికి కూడా పెట్టేస్తున్నాను. ఈ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది, బాగా రైస్లో కూడా బాగుంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇంకా ఆల్మోస్ట్ టైం వచ్చేసి ఒక ఎయిట్ అలా అయిందనమాట. ఇంకా ఆ టైంలో చపాతీస్ కూడా చేసేసాను. ఇంకా చపాతీస్ అన్నీ చేసేసిన తర్వాత ఇంకా నైట్ ఇలా మొత్తం కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా పిల్లలకి ఇంకా మా హస్బెండ్కి అయితే పెట్టిచ్చేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Do subscribe my channel. Thank you for watching. Bye bye. See you another video.